హాయ్ అండి, అందరూ ఎలా ఉన్నారు, ఏం చేస్తున్నారు? నేనైతే చాలా చాలా బాగున్నాను. మీరు కూడా చాలా బాగున్నారని, బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. అయితే ఈరోజు మన రెసిపీ వచ్చేసి mysurbonda. mysurbonda ఒక ఎమోషన్ కదా, చాలా బాగుంటుంది. అయితే దీనికి ఒక పెద్ద స్టోరీనే ఉంది. నేను లాస్ట్ టైం ఒక ఫ్రెండ్ శారీ బిజినెస్ చేస్తుంది, తను బేగం బజార్ వెళ్దాం తోడొస్తావా అని అడిగితే వెళ్ళాను. అయితే తను ఫేవరెట్ అంట ఇవి. ఒక ప్లేస్ ఉంటుంది, పర్టికులర్ ప్లేస్, ఆ ప్లేస్కి తీసుకెళ్ళి పెట్టించింది. అస్సలు మర్చిపోలేకపోయాను, అంత బాగుంది. స్టాల్ చూస్తే చాలా చిన్న స్టాల్, వాళ్ళ టేస్ట్ అయితే అసలు అంత బాగుంది. అవి చూడగానే వెంటనే ట్రై చేయాలనిపించి ఇంటికి వచ్చి చేస్తున్నాను. ఒక కప్ వరకు నిన్న నైట్ మిగిలిపోయిన పెరుగు ఉంటుంది కదా, ఆ పెరుగు తీసుకున్నాను. దాంట్లో ఒక టేబుల్ స్పూన్ వరకు ఉప్పుని యాడ్ చేశాను. అలాగే ఇంకొక టేబుల్ స్పూన్ బేకింగ్ సోడా ఉంటుంది కదా, ఆ బేకింగ్ సోడాని యూస్ చేశాను. అయితే ఇంకా దీనిలో 1 టేబుల్ స్పూన్ వరకు జీలకర్ర, 1 టేబుల్ స్పూన్ వరకు వాము కూడా యాడ్ చేశాను. వాము ఎందుకు యాడ్ చేశానంటే, నేను చెప్పాను కదా బేగం బజార్ వెళ్ళినప్పుడు తిన్నాను అని, వాము ఫ్లేవర్ అయితే భలే తగులుతుంది అక్కడ. అక్కడ చూసి నాకు బాగా నచ్చింది, అందుకని చెప్పేసి వాము కూడా యాడ్ చేశాను. అక్కడ హైలైట్ ఏంటంటే అంత టేస్టీగా రావటానికి వామే. అసలు మైదా ఉంటుంది కదా, అలా స్టమక్ పెయిన్ కానీ ఇండైజెషన్ ప్రాబ్లమ్స్ కానీ ఏమీ లేకుండా భలే బాగున్నాయి అక్కడ. అందుకని చెప్పేసి నేను కూడా వాముని యాడ్ చేశాను. వాముతో పాటుగా బాగా క్రష్ చేసిన అల్లం, పచ్చిమిర్చి ఎక్కువ ఉంటే బాగుంటుంది కదా, కొంచెం పచ్చిమిర్చి కూడా ఎక్కువగానే యాడ్ చేశాను. ఇలా యాడ్ చేసి బాగా కలుపుకున్న తర్వాత ఒక కప్పు వరకు మైదాని యాడ్ చేశాను. మైదాతో పాటు పైన లేయర్ అనేది క్రిస్పీగా రావటానికి 1 టేబుల్ స్పూన్ పొడి బియ్యం పిండి ఉంటుంది కదా, పొడి బియ్యం పిండిని కూడా యాడ్ చేశాను. ఈ పొడి బియ్యం పిండిని కూడా యాడ్ చేసేసుకొని బాగా ఏరియేషన్ అనేది ఏమీ లేకుండా ఎంత ఎక్కువగా కలుపుకుంటే అంత బాగా వస్తాయి గుల్లగుల్లగా mysurbonda అనేది. అలా కలిపేసేసి ఒక 5 అవర్స్ వరకు రెస్ట్ ఇచ్చేసేయాలి. వెంటనే అస్సలు వేయొద్దు, టేస్ట్ అస్సలు బాగోదు, ఇండైజెషన్ ప్రాబ్లమ్స్ కూడా వస్తాయి. ఒక 5 అవర్స్ వరకు రెస్ట్ ఇచ్చేసి 5 అవర్స్ తర్వాత ఓపెన్ చేసి చూస్తే బాగా నానుంటుంది. ఇలా మైసూర్ బోండాలన్నీ ఆయిల్లో డిప్ చేసేసుకొని మంచిగా అటు హైలో పెట్టొద్దు, ఇటు మీడియంగా పెట్టొద్దు, మీడియం ఫ్లేమ్ కంటే కొంచెం అబోవ్నే ఉండాలి. అట్లా పెట్టి కాల్చుకోండి. టేస్ట్ అయితే చాలా అంటే చాలా బాగుంది, వాము ఫ్లేవర్ తగులుతూ. ఆ చిన్న స్టాల్ వాళ్ళు ఇంత బాగా చేశారా అని అనిపించింది. కొన్ని రెసిపీస్ అలా గుర్తుండిపోతాయి కదా. ఇంకా అసలు ఆ రోజు షాపింగ్ ఏమో కానీ mysurbonda అయితే మంచి టెంప్టింగ్గా అనిపించింది. మీరు కూడా ట్రై చేయండి. మన ఛానల్ ఎవరైనా మొదటిసారి చూస్తుంటే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ప్లీజ్ అలాగే వీడియోస్ లైక్ చేసి షేర్ చేయండి. రెసిపీ ఒకసారి మీరు కూడా ట్రై చేసి చూడండి, చాలా బాగుంది. Thanks for watching.